ఫిబ్రవరి 12వ తేదీన మనకు మాఘపూర్ణిమ రాబోతుంది. ఇది చాలా శక్తివంతమైనటువంటి చాలా అద్భుతమైన రోజు కాబట్టి ఈ రోజున మర్చిపోకుండా పచ్చకర్పూరంతో ఇలా చేస్తే చాలు, కోట్లు వస్తాయి. అలాగే పచ్చకర్పూరం గురించి చాలామందికి తెలియని రహస్యాలు కూడా ఉన్నాయని ఒక రకంగా చెప్పవచ్చు. పౌర్ణమి తిథి రోజున ఎవరైతే పచ్చకర్పూరంతో ఈ పరిహారం చేస్తారో అలాంటి వారి సుడి తిరిగిపోతుంది. అలాగే వారికి అద్భుతమైన ఫలితాలు కూడా వస్తాయి. వారి జీవితాలు మారిపోయి వారికంతా కూడా మంచి జరిగే అవకాశం ఉంటుంది. పచ్చకర్పూరం అనేది దేవతలకు దేవుళ్ళకు చాలా ఇష్టపడతారు. ముఖ్యంగా వెంకటేశ్వర స్వామికి పచ్చకర్పూరం అంటే చాలా ప్రీతి. అలాగే పౌర్ణమి తిథి చాలా శక్తితో కూడుకొని వస్తుంది కాబట్టి ఈ రోజున మనకు పచ్చకర్పూరంతో ఈ పరిహారం తప్పక మన యొక్క సమస్యలు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, ఏవైనా సరే సిద్ధింపబడతాయని శాస్త్రం చెప్తుంది. అందుకే పౌర్ణమి తిథి రోజున కొన్ని నియమాలను ఆచరించుకుంటూ ఈ పచ్చకర్పూరం పరిహారం చేసుకుంటే ఇక మీకు తిరిగి ఉండదు. అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం మారిపోతుంది. మీకు అంతా మంచి జరగడానికి అవకాశం ఉంటుంది. పచ్చకర్పూరంతో ఏం చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఈ పరిహారం చేస్తాం కదా, ఎవ్వరికి చెప్పకుండా చేయాలి. ఇప్పుడు వచ్చే మాఘపౌర్ణమి అత్యంత శక్తివంతమైనది. ఈరోజు చేసే స్నానాలకు కోటి రెట్ల పుణ్యం లభిస్తుంది. అలాగే స్నానం అనేది చాలా వరకు మానవ శరీరాన్ని శుద్ధి చేసేసి అష్టైశ్వర్యాలను తెచ్చిపెడుతుంది. మాఘపౌర్ణమి స్నానానికి ప్రాధాన్యత ఇవ్వబడుతుంది కాబట్టి ఖచ్చితంగా ఈరోజు మీకు దగ్గరలో ఉండే నూతిలో లేదా మీకు దగ్గరలో ఉండే కుళాయిల్లో కానీ స్నాన కార్యక్రమాలు చేయండి. సెలయేరు అంటే మనకి రెండు చిన్న చిన్న వాగులు ఇలాంటివి ఉంటూ ఉంటాయి. అంటే అలాంటి వాటి దగ్గర స్నానం చేస్తాం కదా, అలాంటి నీటి దగ్గర మనం స్నానం చేయటం వలనైతే అద్భుతమైన రిజల్ట్ అనేది ఈరోజు వస్తుంది. ఈరోజు సూర్యోదయానికి ముందే స్నానం చేస్తే మంచిది. అలా కుదరకపోతే ఇంట్లోనే మీరు స్నానం చేసే నీటిలో గంగాజలం కలుపుకొని చేసిన అంతే ఫలితం లభిస్తుంది. భగవంతుడి యొక్క ఆశీస్సులు అంటే మీకు కలుగుతాయి. ఆయుర ఆరోగ్యాలతో మీరు తులతూగుతూ ఉంటారు అని చెప్పవచ్చు. తర్వాత పౌర్ణమి నియమాలను తప్పనిసరిగా ఆచరించాలని, అలా ఆచరిస్తేనే మనకు మంచి జరుగుతుందన్నమాట. పౌర్ణమి రోజున ఏంటంటే మనం గుర్తుపెట్టుకోండి, మనం ముఖ్యంగా నల్లటి వస్త్రాలను ధరించకూడదు. ఈరోజు నలుపు రంగుల్లో ఉండే కొన్ని పదార్థాలను ఇంటికి తెచ్చుకోకూడదు. నల్ల మినప్పప్పు కానీ లేదంటే నూనెకు సంబంధించిన వస్తువులు కానీ చీపుర్లు కానీ ఈరోజు కొని తెచ్చుకోకూడదు. పౌర్ణమి రోజున ఉప్పును కానీ లేదంటే యాలక్కాయలు కానీ పచ్చకర్పూరం కానీ ఇలాంటి వస్తువులను కొని తెచ్చుకుంటే చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఇక తర్వాత పౌర్ణమి రోజున మూగజీవాలను హింసించకూడదు. ఎవరినైనా తిట్టడం, కొట్టడం, శాపనార్థాలు పెట్టడం, ఇంట్లో స్త్రీలు ఏడవటం, తల విరబోసుకొని తిరగటం ఇలాంటి పనులు కూడా చేయవద్దు. ఎందుకంటే లక్ష్మీదేవి భూమిపైన సంచరిస్తూ ఉంటుంది కాబట్టి ఆ తల్లి మన ఇంట్లో అడుగు పెడుతుంది, మనకి చక్కగా అభివృద్ధి చేస్తుందన్నమాట. అందుకే తలను విరబోసుకొని తిరగటం, అలానే గుమ్మంపై కూర్చోవటం, ఇంటిని మనం నీట్గా పెట్టుకోకుండా ఇంట్లో వస్తువులు చిందరవందరగా ఎక్కడ పడితే అక్కడ సామాన్లు వేసేసి ఉంచడం ఇవన్నీ చేయకూడదు. అలానే పౌర్ణమి రోజున దూరం ప్రయాణాలు చేయకపోతే మంచిదండి. పౌర్ణమి రోజున నల్లటి వస్త్రాలని ధరించకూడదు. నల్లటి వస్త్రాలను ధరిస్తే మన జీవితంలో శని ఎక్కువగా పెరుగుతుందని పురాణాలే చెప్తూ ఉన్నాయి. పౌర్ణమి రోజున దానం చేస్తే చాలా మంచిది. సహాయం చేసిన అలాగే మనకి భగవంతుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే ఒక పేదవారికి కడుపు నిండా అన్నం పెట్టిన మనకు కూడా జన్మల పాపాలు పోతాయి. కోటి జన్మల ఐశ్వర్యంతో పాటు మంచి అభివృద్ధి కూడా ఉంటుందని చెప్పవచ్చు. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు ఆచరించుకోండి. ఇలా పౌర్ణమి రోజున మనం చిన్న చిన్న పనులు చేస్తే గుర్తుపెట్టుకోండి, మనకు మంచి జరుగుతుంది. ఈ ఒక్కటి మీరు అంచనా వేసుకోండి, సరిపోతుంది. ఇక పౌర్ణమి రోజు మర్చిపోకుండా ఈ పచ్చకర్పూరం పరిహారాన్ని చేయండి. పచ్చకర్పూరం గురించి చాలామందికి తెలిసే ఉంటుంది. పచ్చకర్పూరం చాలా చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. ఏ ఇంట్లో పచ్చకర్పూరం ఉంటుందో ఆ ఇంట్లోకి దేవతలు ప్రవేశిస్తారు. పచ్చకర్పూరం ఉన్న చోట దైవానుగ్రహం ఎంతో కొంత ఉంటుంది. పూజా గదిలో ఒక బాక్స్లో పచ్చకర్పూరం వేస్తే కనుక ఒక అద్భుతమైన రిజల్ట్ అనేది వస్తుంది. ఆ రిజల్ట్ చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఒక చిన్న బాక్స్ను తీసేసుకొని అందులో పచ్చకర్పూరాన్ని వేసి దాంతోపాటు మనం ఒక రూపాయి బిల్లని కానీ 2 రూపాయల బిల్లని కానీ వేసి పెడితే మనకు చక్కటి ఆరోగ్యంతో పాటు మంచి ఐశ్వర్యం లభిస్తుంది. మనకి ధనానికి ధనంతో పాటు దైవానుగ్రహం కూడా కలుగుతుంది. అందుకే మీ పూజా గదిలో మీరేంటంటే కనుక ఇలా పచ్చకర్పూరాన్ని ఒక చిన్న బాక్స్లో వేసి పెట్టుకోండి. అందులో రూపాయి బిల్లని కానీ 2 రూపాయల బిల్లని కానీ వేసుకోండి. 5 రూపాయల బిల్లని కూడా వేయించండి. ఇలా నాణ్యాలని వేయడం వలన మంచి ఫలితం ఉంటుంది. రూపాయి బిళ్ళ, 2 రూపాయల బిళ్ళ నాణ్యాల కిందకు వస్తాయి కాబట్టి వీటిని వేసుకోవటం తప్పనిసరిగా ధనం రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఒకసారి ప్రయత్నించండి. పచ్చకర్పూరంలో ఒక బాక్స్ అంటే ఇలా పచ్చకర్పూరం పెట్టడం, బాక్స్లో పెట్టడం వలన పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది, నెగిటివ్ ఎనర్జీ అనేది తొలగిపోతుంది. పచ్చకర్పూరం పెట్టడం వలన మనకి దైవానుగ్రహం మనకు తప్పనిసరిగా లభిస్తుంది. దేవుడి యొక్క అనుగ్రహంతో మనం పట్టిందల్లా బంగారంలా మార్చుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క పౌర్ణమి రోజున ఖచ్చితంగా మీ పూజా గదిలో పచ్చకర్పూరం పెట్టుకోండి. ఈ కర్పూరం మంచి వాసన కలిగి ఉంటుంది. కాబట్టి లక్ష్మీదేవి ఎక్కడున్నా పరుగున మన ఇంటికి రావడానికి పచ్చకర్పూరం అనేది మనకు చక్కగా ఉపయోగపడుతుందని మనకు శాస్త్రాలే చెప్తున్నాయి. కావున మీ ఇంట్లో పచ్చకర్పూరం పెట్టేసుకుంటే సరిపోతుంది. పచ్చకర్పూరం మీ పూజ గదిలో ఉంటే మంచి ఫలితాలు ఉంటాయి. కాబట్టి ఇలా పౌర్ణమి తిథి రోజున ఈ విధంగా మనం చెప్పుకునే చిన్న చిన్న పరిహారాలు చేయండి. మీరే చూడండి, ఎంతో అద్భుతమైన ఫలితాలు పొందుతారు. మీరు ఆశ్చర్యపోతారన్నమాట. అందుకే కర్పూరం ఎప్పుడూ కూడా మన ఇంట్లో ఉండాలి. నార్మల్ కర్పూరం బిళ్ళలు ఉంటే కనుక మనం తెచ్చుకుంటాము, అది చాలా తక్కువ, అంటే మనకు తక్కువగా లభిస్తుంది. కాబట్టి దాన్ని తెచ్చుకుంటాము. పచ్చకర్పూరం తెచ్చుకోవాలంటే కాస్త ఇబ్బంది కదండి, అంటే కొంచెం కాస్ట్తో కూడుకొని ఉంటుంది. కొంతమంది తెచ్చుకోలేరు, కొంతమంది తెచ్చుకుందాంలే అన్నట్లుగా వదిలేస్తూ ఉంటారు. కానీ మీరు ఏంటంటే పచ్చకర్పూరం చూడండి, ఎందరో జీవితాలను బాగు చేసి ఈ పచ్చకర్పూరం పరిహారాలు ఇవన్నీ కూడా పచ్చకర్పూరం ఏంటంటే మానవుడి జీవితాన్ని మార్చడానికి, మానవుడికి సంపూర్ణంగా దైవానుగ్రహం ఇవ్వడానికి ఈ పచ్చకర్పూరం మంచి పాత్రను పోషిస్తుంది. చాలా అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెట్టి మన జీవితాలను మార్చి మనకు అంతా కూడా మంచి చేకూరుస్తుందన్నమాట. ధనానికి ధనంతో పాటు పేరు ప్రతిష్టలు కూడా రావడానికి ఉపయోగపడుతుంది ఈ పచ్చకర్పూరం. కాబట్టి పచ్చకర్పూరంతో మీరు ఏది చేసుకున్నా కానీ మీకు తప్పకుండా ఫలితం వస్తుంది. ఆ ఫలితాన్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు. అలాగే మీ ఇంట్లో మీరు పూజ గదిలో పెడతారు కదా, పెట్టిన తర్వాత ఆ పచ్చకర్పూరాన్ని అలా వదిలేయండి. మీ ఇంట్లో ఎంతో మనశ్శాంతి ఉంటుంది, ఎంత ప్రశాంతత ఉంటుంది. అది చూసి మీరే ఆశ్చర్యపోతారు. మన ఇంట్లో ఏంటంటే మనకు పాజిటివ్ వైబ్స్ అనేవి ఇలా మన ఇంట్లోకి పాజిటివ్ వైబ్స్ అనేవి చేరటానికి, చెడు తొలగిపోయి మంచి వాతావరణం అనేది నెలకొనడానికి, దైవానుగ్రహం కలగడానికి, లక్ష్మీదేవి మన ఇంట్లో ఉండటానికి ఈ కర్పూరం అంటే ఈ పచ్చకర్పూరం ఇలా పెట్టుకోండి. నార్మల్గా పౌర్ణమి తిథి రోజు పెట్టినా పర్వాలేదు, మిగతా రోజుల్లో పెట్టుకున్నా పర్వాలేదు, ఎలా పెట్టుకున్నా ఫలితం వస్తుందన్నమాట. ఇక ఆ తర్వాత మనం డబ్బులు లెక్కించేటప్పుడు కావచ్చు, అలానే బీరువాలో డబ్బులు పెడితే చాలా ఖర్చు అయిపోతూ ఉంటాయి. ఏం చేయాలో అర్థం కాదు, ఎందుకంత డబ్బు ఖర్చు అయిపోతుందో కూడా కొన్నిసార్లు మాకు తెలియనే తెలియదండి. డబ్బు తీస్తూనే ఉంటాము, అసలు ఆ బీరువాలో డబ్బు పెడితే అసలు ఉండనే ఉండదు. మా బీరువానే దరిద్ర బీరువా అని కొంతమంది అనుకుంటూ ఉంటారు కదా, కానీ ఈసారి ఈ విధంగా మీరు ప్రయత్నించి చూడండి, మీకు అర్థమైపోతుంది. ఏంటంటే మీరు చాలా నార్మల్గా కొంతమంది ఏంటంటే లబ్బర్లు వేసి నోట్లను పెడుతూ ఉంటారు, కట్టల్లాగా కొంతమంది సింపుల్గా పర్సులో పెట్టేసి కొంతమంది పెడుతూ ఉంటారు. ఇప్పుడు కూడా డబ్బు మన వెంటే ఉంటే కనుకండి బీరువాలో పెట్టేటప్పుడు అక్కడ కొంచెం పచ్చకర్పూరం తీసుకొని చిటికెడు కంటే కొంచెం ఎక్కువ తీసేసుకొని దాన్ని కొంచెం చేతితో మెదపండి. అంటే పౌడర్ కావాలి మనకు, ఆ పౌడర్ ఏంటంటే కనుక మీరు పెట్టిన డబ్బు దగ్గర ఈ పౌడర్ని చల్లండి. అలా చల్లటం వలన ఏమవుతుందంటే మనకి అంటే డబ్బులు లెక్కించేటప్పుడు కూడా మంచి వాసన వస్తుంది. ఆ డబ్బు వృధా ఖర్చులకు అవ్వదు, ఒక అవసరానికే ఖర్చు అవుతుంది. అలానే బీరువాలో పెట్టిన డబ్బు పెట్టినట్లు ఉండటానికి కూడా కొన్నిసార్లు మనకి ఏంటంటే చక్కగా పనిచేస్తుంది. కాబట్టి మీరు ఈ విధంగా ఖచ్చితంగా అండి మీరు డబ్బు పెట్టే దగ్గర ఈ పచ్చకర్పూరాన్ని ఉంచి పరిహారం చేసుకోండి. లెక్కించేటప్పుడు కూడా మంచి వాసన వస్తుంది. ఆ డబ్బు వృధా ఖర్చులకు పోదు, అవసరానికే ఖర్చు అవుతుంది. అలానే కాకుండా బీరువాలో పెట్టిన డబ్బు పెట్టినట్లు ఉండటానికి కూడా కొన్నిసార్లు మనకి ఈ పరిహారం చక్కగా పనిచేస్తుంది. మీరు ఈ విధంగా ఖచ్చితంగా అండి ఈ డబ్బు పెట్టే దగ్గర ఈ పచ్చకర్పూరాన్ని ఉంచి పరిహారం చేసుకోండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఇక మన హాల్లో ఎప్పుడూ కూడా పచ్చకర్పూరం పెట్టాలి. మన ఇంటికి మంచివారు చెడ్డవారు వస్తూ ఉంటారు. మన అంటే మన ద్వారా కూడా మన ఇంట్లోకి ఏదో ప్రవేశిస్తూ ఉంటుంది. ఒకరి కన్ను బాగుంటే ఇంకొకరి కన్ను బాగోదు. ఈ పచ్చకర్పూరం దిష్టి తీసేయడానికి కూడా ఉపయోగపడుతుంది. ఒక చిన్న ముక్క ఎవరికీ తెలియకుండా ఈ ఒక్క ప్రదేశంలో పెట్టండి. ఎవరికీ చెప్పకూడదు. మనం ఎలా పెడుతున్నామని మీకు మాత్రమే తెలిసి ఉంటే చాలు. కనిపించిన ప్రదేశంలో పెట్టండి. అలా పెడితే చూడండి, మీ ఇంట్లో మీకే ఆశ్చర్యకరమైన వాతావరణం అనేది కనిపిస్తుంది. మీరే ఆశ్చర్యపోతారు. కాబట్టి ఈ పౌర్ణమి తిథి రోజున ఈ పచ్చకర్పూరంతో ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకొని ఈ పచ్చకర్పూరాన్ని ఈరోజు ఇంటికి తెచ్చుకోండి. లక్ష్మీదేవి కూడా మీ ఇంటికి వస్తుందండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి.